మరొక చెత్తతో నిండి ఉన్న పురాతన బావిని మీ ముందుకు తీసుకొచ్చా. ఈ బావి శుభ్రం అయిపోవాలంటే ఎప్పటిలాగే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి ఈ వీడియోని కనీసం ఐదు మందికి షేర్ చేయండి. అందరి దృష్టికి వెళ్లేలా చేయండి. ఈ బావి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరికీ ఈ వీడియో చేరాలి. వచ్చే పన్నెండవ తేదీ ఆదివారం రోజున ఈ బావిని శుభ్రం చేయబోతున్నాం. ఈ బావి నంద్యాల జిల్లాలోని అవుకు మండలంలో ఉన్న కాశీపురం అనే గ్రామంలో ఉంది. నేను ఈ బావిని చూసిన వెంటనే అసలు ఇది బావేనా అనే ఆలోచనలో పడిపోయాను. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈ బావిలో శివాలయం ఉందని తెలిసి కూడా ఇక్కడే మద్యం సీసాలు వేస్తున్నారు. ఊరి బయట వేయాల్సిన చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడే వేస్తున్నారు. అరుణాచలం, శ్రీశైలం, కాశీ క్షేత్రం అంటూ ఎక్కడెక్కడికో ఆ శివయ్యను దర్శించుకోవడానికి వెళ్తున్నారు. మరి ఇక్కడ ఉన్నది ఎవరు? ఆ బోలా శంకరుడు కాదా? ఇక్కడ ఆయన మీద చెత్త వేసి అంత దూరం వెళ్లి పూజిస్తే ఏం లాభం? ఒకప్పుడు ఈ బావి మీ దాహాన్ని తీర్చింది, ఈత నేర్పింది, ఇంకా ఎన్నో అవసరాలను తీర్చి ఉంటుంది. మీకు అన్ని ఇచ్చిన ఈ బావికి మీరు ఏమిచ్చారో చూడండి. ఈ బావి కట్టడానికి ఉపయోగించిన ప్రతి రాయి, గోడలపై చెక్కిన ప్రతి శిల్పం మన చరిత్రను మోస్తున్నాయి. మన పూర్వీకులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి వీటిని మనకు జాగ్రత్తగా అందించారు. ఆ రోజు వాళ్ళు కలలో కూడా ఊహించి ఉండరు ఇప్పుడు మనం వీటిని ఇలా చెత్తతో నింపేస్తామని, పట్టించుకోకుండా వదిలేస్తామని. ఎవరైనా వచ్చి వీటిని పాడు చేస్తుంటే మనం కాపాడాల్సింది పోయి మనమే వీటిని నాశనం చేసుకుంటున్నాం. మన పురాతన కట్టడాలను చూడటానికి ఇతర దేశాల నుంచి వస్తున్నారు, కొన్ని లక్షలు ఖర్చు చేసి. కానీ మనం చూస్తే ఇవి మన ఇంటి పక్కనే ఉన్న వీటిని ఇలాంటి దుస్థితికి తీసుకొస్తున్నాం. ఈ బావి నా దృష్టికి వచ్చింది, ఇప్పుడు దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చా. ఇక కదిలి రండి, ఈ బావికి మళ్ళీ తన పూర్వ వైభవాన్ని అందిద్దాం. ఆ పరమేశ్వరుని ఆలయాన్ని పూలతో అలంకరించి పూజలు చేద్దాం. కాశీపురం గ్రామస్తులు పన్నెండవ తేదీ ఆదివారం రోజున ప్రతి ఇంటి నుంచి ఒకరు ఈ బావిని శుభ్రం చేయడానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నా. అలాగే దయచేసి కాశీపురం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఎక్కువ మంది పాల్గొంటే ఈ కార్యక్రమం ఏ ఆటంకం లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. బావిని శుభ్రం చేయడానికి వచ్చిన వారందరికీ టిఫిన్ మరియు భోజనాలు కూడా ఆ రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఈ కార్యక్రమం మొదలవుతుంది. జై శ్రీరామ్.